హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు మనం గోధుమ రవ్వ ఉంటుంది కదా, అదేనండి బన్సీ రవ్వ. బన్సీ రవ్వతో ఉప్మాయే కాదండి, ఒకసారి అయితే ఇలా దోశ కింద వేసుకుని చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంట్లో పిల్లలకి ఎప్పుడూ ఉప్మాలే కాకుండా ఇలాగా అప్పుడప్పుడు దోశలు కూడా చేసి పెడితే టేస్టీగా ఉంటాయి. ఒక్క దోశ కూడా వదలకుండా అయితే తింటారు. అది ఎలా చేయాలన్నది ఇప్పుడు చూద్దాము. ముందుగా బన్సీ రవ్వ అయితే తీసుకోవాలి, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. ఆ బన్సీ రవ్వ ఒక గ్లాస్తో అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాసు బన్సీ రవ్వ అయితే ఒక గిన్నెలో అయితే వేసుకుని ఆ గ్లాస్లో హాఫ్ గ్లాసు పెరుగు అయితే వేసుకోవాలి. మిగిలిన హాఫ్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇలా కలిపేసి అరగంట సేపు అయితే మూత పెట్టి పక్కనైతే ఉంచుకోవాలి. ఇలా అరగంట అయిన తర్వాత దీన్ని అయితే ఒకసారి మొత్తం అంతా కలిపేసి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ అయితే సగం తీసుకుని మిక్సీ జార్లో వేసి మిక్స్ అయితే చేస్తున్నాను. మిక్సీ చేశాను కదా, అదైతే నలిగింది. దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. మిగిలింది ఉంది కదా, మిగిలింది ఉన్నది కూడా ఈ మిక్సీ జార్లో వేసి మొత్తం అంతా అయితే పేస్ట్లో అయితే చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే చేసుకోవాలి. మొత్తం రెండు కూడా మిక్సీ చేయడం అయిపోయింది. మొత్తం అంతా అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ముందుగా అయితే ఉల్లిపాయలు రెండు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలన్నిటిని ఇప్పుడు ఇందాక రుబ్బిన పిండి ఉంది కదా, ఆ పిండిలో అయితే వేసాను. తర్వాత ఒక మిక్సీ జార్లో 3 పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ చేసి క్యారెట్, బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా గ్రైండ్ చేశాను. గ్రేట్ చేసి వేసుకోవచ్చు, గ్రేట్ చేయడానికి లేకపోతే ఇలా మిక్సీ అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి, మిక్సీ చేయడం అయితే అయిపోయింది. ఆ మిక్సీ చేసిన పేస్ట్ కూడా అందులో అయితే వేసేస్తున్నాను. ఇది మొత్తం అంతా అందులో వేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసి అందులో అయితే వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా బాగా అయితే కలపాలి. బీట్రూట్ వేయడం వల్ల పింక్ కలర్లో అయితే వచ్చింది. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే బీట్రూట్ వేసుకోవాలని చెప్పి వేసుకున్నాను, ఎందుకంటే నార్మల్గా తినమంటే ఎవరూ తినరు కదా, అందువల్లనే నేను ఇలా వేసి అయితే వేస్తున్నాను దోశలు. ముందుగా పెనమైతే కాలేసుకుని అది బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు పెనం కూడా వేడెక్కిపోయింది. ఇందాక రుబ్బిన పేస్ట్ ఉంది కదా, దోశ అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇది కొంచెం మందంగానే వేసుకోవాలి, పలచగా వేస్తే దోశ అయితే రాదు. ఇదిగోండి, దోశ అనేదానికన్నా కొంచెం దిబ్బ రొట్టి, అంటే మరీ లావు కాదు మరీ సన్నం కాదు, కొంచెం మీడియంగా ఉండే రొట్టి అని అనుకోవచ్చు. చుట్టూ అయితే ఆయిల్ వేసి మూత పెట్టి అయితే మగ్గించాలి. హైలో అయితే పెట్టకండి, సిమ్లో అయితే పెట్టి ఉడికిస్తే కనుక బాగా అయితే ఉడుకుతుంది లోపల పైనని. హైలో పెడితే మాడిపోతుంది త్వరగాని. ఇదిగోండి, ఇప్పుడు దోశ అయితే కాలిపోయింది. దాన్ని అయితే తిరగేయడానికి మూత అయితే తీస్తున్నాను. పింక్ షేడ్లో భలే ఉంది కదా, కలర్ఫుల్గా కూడా ఉంది. పింక్ కలర్ దోశ అని అనుకోవచ్చు. ఇదైతే రెండు పక్కల కాలిపోయింది. దాన్ని అయితే తీసి ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. రెండు పక్కల బాగా కాలింది కదా. ఇప్పుడు రెండో దోశ కూడా వేస్తున్నాను. ఇదిగోండి, రెండో దోశ కూడా వేయడం అవుతుంది. చుట్టూ ఆయిల్ వేసి రెండు పక్కల అయితే ఎర్రగా అయితే కాల్చుకోవాలి. వ్యాలంటైన్స్ డే సందర్భంగా పింక్ కలర్ దోశలు అయితే నేను మా ఇంట్లో అయితే వేశాను. ఈ రెండిటిని కలిపి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా పింక్ షేడ్లో. దీంతో కొబ్బరి చట్నీతో నంచుకుని తింటే ఈ దోశల్లోకి భలే ఉన్నాయి. రెండు వైపులా అయితే బాగా కాలాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.